పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ. పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ. నా తనువంత నీవేనుగా, ఈ బ్రతుకంత నీ సేవగా. పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ. నిన్న కాదు నేడు కాదు నీ సేవలు, నిరతము నాకు నీ ఊసులు. నిన్న కాదు నేడు కాదు నీ సేవలు, నిరతము నాకు నీ ఊసులు. సమయమంటూ లేనే లేదు తలచేందుకు, నీ తోడే చాలమ్మ బ్రతికేందుకు. పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ. శరణమంటూ వేడాను అమ్మ నీవని, బెంగలన్నీ తీర్చమ్మ నా మనవిని. శరణమంటూ వేడాను అమ్మ నీవని, బెంగలన్నీ తీర్చమ్మ నా మనవిని. హృదయమంత నీ రూపే నిండి ఉన్నది, నా భారమంత నిన్నే మోయమన్నది. హృదయమంత నీ రూపే నిండి ఉన్నది, నా భారమంత నిన్నే మోయమన్నది. పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ. నా తనువంత నీవేనుగా, ఈ బ్రతుకంత నీ సేవగా. పూలదండ వేసినాను దుర్గమ్మ, నీ ప్రేమ కోసం వేచినాను మాయమ్మ.